మీరు చూస్తున్నారు Telangana Samachar.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పై కేంద్రం మీనమేషాలు లెక్కిస్తుందని మాజీ మంత్రి జీవన్ రెడ్డి విమర్శ. బీజేపీకి చిత్తశుద్ధి రాష్ట్రపతిచే బిల్లు ఆమోదింపజేయాలని డిమాండ్. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుపై కేంద్రం నాన్చివేత ధోరణి విడనాడి వెంటనే బిల్లుకు ఆమోదం తెలపాలని మాజీ మంత్రి కాంగ్రెస్ నేత జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. Jagtial లో మీడియాతో మాట్లాడుతూ నలభై రెండు శాతం రిజర్వేషన్లు పొందడం బీసీల హక్కు అని తెలిపారు.
వాళ్ళ బలహీన వర్గాలకు కావాల్సిన వాళ్ళ హక్కులు, వాళ్ళ జనాభాను పరిగణలోకి తీసుకుంటూ సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వర్గాలకు ఏదైతుందో రాజ్యాంగం నిర్దేశించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో నలభై రెండు శాతం కల్పించాలని చెప్పని భావించింది. ఇప్పుడు జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారు ఏదైతుందో దీన్ని ప్రధానంగా ఈ అంశం చేపట్టిండ్రు. రామచంద్రరావు గారు నేను పార్టీ పరంగా ఇస్తాను, పార్టీ పరంగా ఇచ్చే నీకు నిజంగానే if you are so sincere, ఆ మోడీ నువ్వు ఢిల్లీ ఉన్నావు కదా ఆయన, ఆ మోడీ గారు కలిసి మా తెలంగాణ రాష్ట్రంలో ఓబీసీలు ఈ ఇట్లా సామాజిక వెనుకబడతలకు గురవుతున్నారు, వాళ్ళ స్థానిక సంస్థల్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఒక దామజ పొందలేకపోతున్నారు, వారికి ఏదైతుందో రాజ్యాంగంలో రక్షణ కల్పింపజేయడానికి నైన్త్ షెడ్యూల్లో చేర్చండి అని చెప్పని నువ్వు నివేదించే బాధ్యత నీ మీద లేదా అనే బీజేపీ అధ్యక్షుడిగా. కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఏదైతుందో అసలు ఇష్యూనే డైవర్ట్ చేసి ఏదైతుందో తప్పుదూరం పట్టిస్తాడు. రామచంద్రరావు గారు కూడా అదే అదే బాట పడతాడు. ఆయన ఒక బాట, ఈయన ఒక బాట, ఇద్దరు కలిసి ఎక్కడికి వచ్చేది అవుతుందో ఏ విధంగా దీన్ని మనం నలభై రెండు శాతం అమలుకు ఆటంకం ఏర్పడతాం. వాళ్ళ ఆలోచన ఎక్కడికైతే దీనికి ఆటంకం ఏర్పడతారు. వీళ్ళ బలహీన వర్గాలకు ఏదైతే సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలు, వాళ్ళ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది వాళ్ళ హక్కు అని చెప్పి అంటున్నారు. ఇది ఒకటి మెహర్బానీ కాదు. ఇది వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కూడా we are not doing any mercy or any favour. వాళ్ళ హక్కులు వాళ్ళకు ఇంతవరకు కల్పింపజేయడానికి ఎవరు ముందుకు రాలేదు. వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో ఆలోచించి వీళ్ళ మోడీ గారు ఏదైతుందో అన్రిజర్వ్డ్ క్యాస్ట్ గతంలో రిజర్వేషన్ లేకుండానే మోడీ గారు ఏదైతుందో అన్రిజర్వ్డ్ క్యాస్ట్ ఏ విధమైన రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి వారిలో ఆర్థిక వెనుకబడదని గురవుతున్నటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి నేను మరి ఏదైనా ప్రత్యేకమైన సౌకర్యం కల్పింపజేయాలని చెప్పని ఇంకో ఈడబ్ల్యూఎస్ ఆయన రూపొందించి, మోడీ గారు రూపొందించింది ఏంది? ఏ విధమైన రిజర్వేషన్ సౌకర్యం పొందలేకుంటున్నటువంటి యొక్క వర్గాలు, let them anybody, నేను ఒక వర్గం పేరు చెప్తే వాళ్ళు ఫీల్ అవుతారు. అట్లా కాకుండా ఏ విధమైన రిజర్వేషన్ సౌకర్యం పొందలేనటువంటి ఒక వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దానిలో ఆర్థిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాస్తవం. నేను వాళ్ళ గురించి కూడా నేను ఆలోచించాలని చెప్పని వాళ్ళ పది శాతం రిజర్వేషన్ ప్రత్యేకంగా over and above hundred percent ఇచ్చింది, రాజ్యాంగాన్ని సవరించి. మరి ఇక్కడ ఏదైతుందో సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నట్టుగా బలహీన వర్గాలకు ఏదైతుందో రాజ్యాంగబద్ధంగా లభించాల్సినటువంటి కల్పించాల్సినటువంటి రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయడం మీ బాధ్యత కాదని అడుగుతున్నాయి.